రైతు సమస్యల పట్ల అవగాహన లేని వ్యక్తి చంద్రబాబు అని బాపట్ల ఎమ్మెల్యే కోన రఘుపతి ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. బాపట్ల ప్రాంత రైతుల సమస్యల గురించి చంద్రబాబుకి కనీసం తెలుసుకోకుండా మాట్లాడారని, చెప్పేవారికి బుద్ధి లేదు, వినేవారికి అసలే లేదు. అందుకే గిట్టుబాటు ధర లేదని, కాలువల పూడిక తీత పనులు జరగలేదని రకరకాల అబద్దాలు చంద్రబాబు నాయుడు బహిరంగ సభలో మాట్లాడటం సిగ్గుచేటని అన్నారు. స్థానిక అభ్యర్థి కోన రఘుపతి గురించి ఏదో నాలుగు అబద్దాలు, నాలుగు మాటలు మాట్లాడి వెళ్లిపోవటం చంద్రబాబు అని, బీజేపీతో పొత్తు లేకుంటే జైలుకు వెళ్లి ఊచలు లెక్క పెట్టాలి. అందుకే అడిగిన ఎంపీ సీట్లు ఇవ్వటంతో పాటు అడగని సీట్లు బాపట్లను కూడా బీజేపీ అభ్యర్థికి ఇచ్చారు. బాపట్లలో పేదలకి సెంటున్నర ఇళ్ల స్థలాలు ఇవ్వటం గొప్ప విషయమని ప్రజలు భావిస్తూ ఉంటే దీనిపై కూడా విమర్శలు చేయటం వారి అవివేకమని కోన రఘుపతి అన్నారు.
రేపు ఇదే కా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మొట్టమొదట తీసేసే వ్యవస్థలో ఈ వాలంటీర్ వ్యవస్థ ఉంటుందని ఇంతకుముందు కూడా మేము చెప్పాం. రెండు మూడు అంశాలు మాట్లాడాడు, నా గురించి మాట్లాడుతూ ఇళ్ల స్థలాల గురించి కూడా మాట్లాడాడు. ఇక్కడ ఏదో టిడ్కో ఇల్లు కట్టలేదన్న సంగతి కూడా ఆయన మర్చిపోయాడు. ఆ పక్కన స్క్రిప్ట్ రాసిన వాళ్ళు ఆ పాయింట్ కూడా చెప్పలా. ఇక్కడ మనం తీసుకున్నది ల్యాండ్ అంతా కూడా మనం చాలా జ్యుడిషియస్గా తీసుకున్నాం అన్న సంగతి కూడా ఆయన స్పృహ లేదు. ఈరోజు కనీసం రెండు మూడు కోట్ల రూపాయలు విలువ చేసే ల్యాండ్ని ఇవాళ నలభై రెండు లక్షల రూపాయలకి మనం ప్యాట్సన్ పేట లేఅవుట్లో తీసుకున్నాం. అది అసైన్ ల్యాండ్ అయినా as per two thousand thirteen act ప్రకారం ఇవ్వాల్సిన దానికన్నా కొంచెం ఎక్కువ ఇచ్చి వాళ్ళందరికీ కూడా న్యాయంగా ధర్మంగా వాళ్ళందరికీ ఇచ్చేసాం. ప్యాట్సన్ పేట అయినా, మూలపాలెం అయినా, బేతనీ కాలనీ అయినా అన్ని చోట్ల చాలా ఓపెన్గా చాలా ట్రాన్స్పరెంట్గా జరిగినటువంటిది అందరికీ బాపట్ల ప్రజలందరికీ తెలుసు. సెంటు నుంచి సెంటున్నర చేయించి ఇచ్చినటువంటి దానికి ప్రజలందరూ కూడా చాలా సంతృప్తిగా ఉన్నారు. దాని మీద కూడా అబండాలు వేశారు. మరి ఆయన ఇంకేం మాట్లాడాలో తెలియనటువంటి పరిస్థితి ఆ రోజు మనం చేస్తున్నాం. అంటే ఇక్కడ ఇంతకుముందే మీకు మాట్లాడి చెప్పాను, దాదాపు పదమూడు కోట్ల సెనరేజ్ కట్టించినటువంటి ఘనత రఘుపతికే దక్కుతుంది. ఇంతవరకు ఒక రూపాయి ఎవడో సెనరేజ్ కట్టిన వాడు లేడు. పదమూడు కోట్ల రూపాయలు అఫీషియల్గా గవర్నమెంట్ ట్రెజరీ కట్టించినటువంటి ఘనత ఒక్క రఘుపతికే దక్కుతుంది. గవర్నమెంట్ నామ్స్ ప్రకారం, మైనింగ్ నామ్స్ ప్రకారం ఏది జరిగినా మైనింగ్ నామ్స్ ప్రకారమే జరిగింది. ఎప్పుడో పాత గుంటలు పాతకాలంలో తీసినటువంటి వాళ్ళ ఖాతా.
రేపల్లె శాసనసభ్యులు అనగాని సత్యప్రసాద్ ఆదేశానుసారం రేపల్లె తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించి వృద్ధులు, వికలాంగులు, ఇతర పెన్షన్ లబ్ధిదారులకు ఇంటి వద్దకే పెన్షన్లు అందించేలా చర్యలు తీసుకోవాలని మున్సిపల్ డీఈకి వినతి పత్రం అందజేయడం జరిగింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు ఈ కార్యక్రమంలో పంతాని మురళీధర్రావు, గూడపాటి శ్రీనివాసరావు, కొక్కిలిగడ్డ వెంకటేశ్వరరావు, తాత ఏడుకొండలు, మత్తి భాస్కర్రావు, అన్నం సాయి, గోగినేని రామారావు, రాసంశెట్టి మహేష్, గోపరాజు, ఉదయకృష్ణ, దూళ్ల సురేష్ నాయకులు పాల్గొన్నారు.
పెన్షనర్లకి సకాలంలో డబ్బులు ఇవ్వకుండా వాలంటీర్ వ్యవస్థ మీద ప్రేమతో మరి దీన్ని మా పార్టీ మీద, అంటే మా కూటమి మీద, జనసేన, తెలుగుదేశం, బీజేపీ మీద మేమేదో వాలంటీర్లకి ద్వారా పెన్షన్లకి ఇవ్వద్దన్నామని చెప్పేసి చెప్పి చెప్తా ఉన్నారు. వాస్తవంగా వైసీపీ నాయకులందరూ కూడా వాలంటీర్లు అంటే మా పార్టీ కార్యకర్తలు, మనం మన కార్యకర్తలను ఎలక్షన్ ఎట్టి పరిస్థితుల్లో వాడుకోవాలని చెప్పిన మీదట మరి ఎలక్షన్ కమిషన్ వారు కోర్టు ఇచ్చిన నిర్ణయం ప్రకారం ఎలక్షన్ కమిషన్ వారు వాలంటీర్లని ఈ ఒక రెండు నెలలు డ్యూటీలు దూరంగా ఉంచడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ముందే తెలుసు, మార్చి ముప్పై ఒకటి సెలవు ఉంటుంది, అలాగే ఏప్రిల్ ఫస్ట్ సెలవు ఉంటుంది అని చెప్పి ముందే తెలుసు. కానీ ఒక దుర్బుద్ధితో ఎట్టి పరిస్థితుల్లోనూ పెన్షనర్లకు సకాలంలో ఈ పెన్షన్ అందించకూడదు, తద్వారా తెలుగుదేశం పార్టీ చేసిందని చెప్పేసి మనం చెప్పి ప్రజల్లో సానుభూతి పొందొచ్చు అనేది ఒక కుట్రకు తెరలేపారు. వాస్తవంగా పని చేయని కాంట్రాక్టర్లకు కూడా తన గుత్తేదారులకి, తన అనుయాయులకి, అంటే వైసీపీ నాయకులందరూ కూడా పన్నెండు వేల తొమ్మిది వందల యాభై కోట్లు ఎలక్షన్ కోడ్ వచ్చే ముందే అవ్వాతాతల పెన్షన్ అని కూడా డ్రా చేసి వాళ్ళకి ఇచ్చేయటం జరిగింది. డబ్బులు లేని పరిస్థితుల్లో అది కప్పిపుచ్చుకోవటం కోసం ఈ రకమైన ఈ రకమైన నిందలు మా మీద వేస్తున్నారు. మా అధ్యక్షులు వారు క్లియర్గా చీఫ్ ఎలక్షన్ చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్కి అలాగే చీఫ్ సెక్రటరీ కూడా నోటు రాశారు. ఏమని రాశారంటే, I request you to kindly direct the state government to make immediate alternative arrangement to distribute the pensions at the door steps without any delay. అంటే ఏంటంటే ఇమీడియట్గా ఆల్టర్నేటివ్గా వాలంటీర్ వ్యవస్థ కాకుండా సచివాలయ సిబ్బందిని వాడుకుని వాళ్ళ యొక్క ఇంటి గడపకే.
బాపట్ల జిల్లా చుండూరు మండలం దుండుపాలెం గ్రామంలో ఈరోజు వేమూరు నియోజకవర్గం సమన్వయకర్త వరికూటి అశోక్ బాబు వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దుండిపాలెం గ్రామంలో గడప గడపకి తిరుగుతూ జగన్ చేసిన అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. కొంతమంది వృద్ధులకి చంద్రబాబు నాయుడు పెన్షన్లు ఆపేసినాడు, ఇంటింటికి ఇవ్వట్లేదు, వృద్ధులకి చాలా ఇబ్బందికరంగా చేస్తున్నాడు, మీరు అన్ని గమనించాలని అన్నారు. మరొకసారి జగన్ ని సీఎం చేసుకుందామని తెలిపారు. అధిక సంఖ్యలో కార్యకర్తలు హాజరయ్యారు. గ్రామ సర్పంచి, మండల ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు పాల్గొన్నారు.
పింఛన్ రాలేదుగా, కాదు ఆపాడుగా చంద్రబాబు నాయుడు. నిన్న ఈ రోజు రాలేదుగా. జగన్మోహన్ రెడ్డి గారు తొందరలో మనకి ఇంటికి పంపించే చేస్తారు. అమ్మా, ఫ్యాన్ గుర్తు ఓటేయండి. ఇంటికి వచ్చిన పెన్షన్.
వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలం భట్టిప్రోలు గ్రామ పంచాయతీ పరిధిలో అద్దేపల్లిలోని రామమందిరం నందు వేమూరు నియోజకవర్గ అభ్యర్థి వరికూటి అశోక్ బాబు సతీమణి లక్ష్మి ఆధ్వర్యంలో మంగళవారం పూజలు చేసి ఇంటింటికి ప్రచారం ప్రారంభించారు. ప్రతి మహిళకు బొట్టు పెట్టి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. ముఖ్యమంత్రి కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి పథకాలను తీసివేస్తారని, ఇప్పటికే పెన్షన్ ఏ విధంగా టీడీపీ వాళ్ళు ఇబ్బందులకి గురి చేస్తున్నారో చూస్తున్నారు కదా అని, ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి అశోక్ బాబు మద్దతుగా నిలిచి ఓటు వేసి గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని తెలిపారు. ఆమె వెంట ఎంపీపీ దావూరి వెంకట లలితకుమారి, నాగమల్లేశ్వరరావు, జెడ్పీటీసీ తిరువీధుల ఉదయ భాస్కరి బాలాజీ, గ్రామ సర్పంచ్ దారా రవికిరణ్మయ్, చెన్నయ్య, స్థానిక వార్డు మెంబర్స్ కట్ట మల్లేశ్వరి, నాగరాజు, కొలుసు సీతమ్మ, శ్రీనివాసరావు, కుందేటి రమేష్, ఎంపీటీసీలు గద్దె సుశీల, కౌతారపు పద్మావతి, వైస్ ఎంపీపీ కౌతారపు పిచ్చే శాస్త్రి, వార్డు మెంబర్లు శ్యామ్ సుందర్, అబ్దుల్ కరీం, సిరాజుద్దీన్, చిన్నారి, గిరిధర్, మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన కోసమే గన్మెన్ గారి వైఫ్ అండి, మన వైఎస్ఆర్సీపీ. అది ఈ మధ్యకాలం వచ్చింది. మా ఫ్యాన్ గుర్తు.
అది అది ముందు
తగిలిద్దానా?
వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలం భట్టిప్రోలు గ్రామ పంచాయతీ నందు ఎటువంటి అపోహలకి తావు లేకుండా గత కొంతకాలం నుంచి పాత ఇనుము, కాలిపోయిన మోటార్లు, ప్లాస్టిక్ డోములు ఉన్నాయని వాటిని వేలం పాటలో సర్పంచ్, వార్డు సభ్యులు సమక్షంలో పెట్టడం జరిగిందని CITY NEWS TELUGU CHANNEL విలేకరితో గ్రామ పంచాయతీ సెక్రటరీ కోటా శ్రీనివాసరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాట వలన పాత ఇనుము ఒక కేజీ ముప్పై రూపాయల యాభై పైసల చొప్పున నాలుగు పాయింట్ పద్నాలుగు టన్నులు నూట నలభై ఐదు కేజీలకు ఒక వెయ్యి ఇరవై ఆరు వేల నలభై రెండు రూపాయలు, కాలిపోయిన పాత మోటార్లు నలభై ఒక్క వేలకు, పాత స్ట్రీట్ లైట్ల డోములు అల్యూమినియం ముప్పై వేలకు, పాత ప్లాస్టిక్ రెండు వేల ఐదు వందల ఎనభై రూపాయలు పాటలు పెట్టగా పంచాయతీకి ఆదాయం రెండు లక్షల రూపాయలు సమకూరిందని తెలియజేశారు.
భట్టిప్రోలు గ్రామ పంచాయతీ కార్యాలయం నందు గత కొంతకాలముగా ఉన్నటువంటి పాత ఇనుము, అల్యూమినియం, స్ట్రీట్ లైట్కు సంబంధించి అల్యూమినియం పెద్ద డోములు, చెడిపోయిన కాలిపోయిన పాత మోటార్లు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగో తేదీన ఉదయం పదకొండు గంటల సమక్షంలో అందరి సభ్యుల సమక్షంలో సభ్యుల సమక్షంలో బహిరంగ వేలం పాట వేయటం జరిగినది. ఆ బహిరంగ వేలం పాటలో పాత ఇనుము కేజీ ముప్పై రూపాయల యాభై పైసల చొప్పున మొత్తం నాలుగు టన్నుల నూట ఎనభై ఐదు కేజీలు అంటే ఒక లక్ష ఇరవై ఏడు వేల నాలుగు వందల రూపాయలు పాత ఇనుము ద్వారాను మరియు జర్మన్ సిల్వర్ ముప్పై వేల రూపాయలకి అమ్మటం జరిగినది. అదేవిధంగా పాత మోటార్లు నలభై ఒక్క వెయ్యి రూపాయలకి, అదేవిధంగా ప్లాస్టిక్ రెండు వేల ఆరు వందలు వెరసి మొత్తం రెండు లక్షల ఒక్క వెయ్యి రూపాయల వరకు గ్రామ పంచాయతీకి ఆదాయం వచ్చింది. ఈ గ్రామ పంచాయతీకి వచ్చినటువంటి ఆదాయం గ్రామ పంచాయతీ సాధారణ నిధులకు జమ చేసి గ్రామ పంచాయతీ అభివృద్ధి కార్యక్రమాలకి వాడతామని ఈ మూలంగా తెలియజేస్తున్నాను.
సభ్యుల అనుమతితోనే చేశారంటారు.
వార్డు సభ్యుల అనుమతి, వార్డు సభ్యుల సమక్షంలోనే, సర్పంచ్ గారి సమక్షంలో, వార్డు సభ్యుల సమక్షంలో, ప్రజల సమక్షంలో, పాటదారుల సమక్షంలోనే బహిరంగ వేలం వేయటం జరిగింది. వచ్చిన ప్రతి రూపాయి మన గ్రామ పంచాయతీ నిధులకు జమ చేస్తాం. రెండు లక్షల ఒక రూపాయి దాకా మనకు ఆదాయం వచ్చింది. అది గ్రామ పంచాయతీ అభివృద్ధి కార్యక్రమాలకే వాడతామండి.
అక్కడక్కడ లైట్లు పోయినాయి అన్నారు సార్, దాని పరిస్థితి.
స్ట్రీట్ లైట్లు జనరల్గా పోతూ ఉంటాయి కాబట్టి మా వాళ్ళు పర్సూ చేస్తున్నారు. ఆ పోయిన పోయిన చోటుగా వేపిస్తున్నామండి, ప్రాబ్లం లేదు. లైట్లు కూడా ఉన్నాయి, కొత్త కొత్త లైట్లే ఉన్నాయి అన్నీ మా దగ్గర స్టాక్ కూడా ఉంది. పోయిన పోయిన చోట వేస్తున్నారు. ఒకటే ఇంత బట్టిప్రోలు పంచాయతీ చాలా పెద్ద పంచాయతీ కాబట్టి, మండల హెడ్ క్వార్టర్ పంచాయతీ కాబట్టి ఒక అతనే ఉన్నాడండి లైట్లకి. ఈ పంచాయతీకి ఇద్దరు ముగ్గురు ఉండాల్సింది, కానీ కనీసం ఇద్దరున్నా కూడా మనకి ఇబ్బంది ఉండేది కదా. ఒకళ్ళే ఉండటం మూలాన ప్రతిరోజు ఎక్కడో చోట లైట్లు పోతుంటాయి కాబట్టి అవే రొటీన్గా సీరియల్గా చేసుకుంటూ వస్తున్నారండి. ఆ లైట్లు మాత్రం అధిగమిస్తామండి. త్వరలో ఒక మనిషిని కూడా ఏర్పాటు చేపించి రెండు పక్కల భట్టిప్రోలు వన్కు ఒకటి, టూకు ఒకటి చొప్పున ఏర్పాటు చేపించి లైటింగ్ సమస్య కూడా లేకుండా చేస్తామండి.
సరే, thanks అండి.
మాచర్ల మండలం విజయపురి సౌత్ లో పర్యాటక శాఖ లాంచీ స్టేషన్ లో బోటు డ్రైవర్ ప్రభాకర్ రావు పదవి విరమణ కార్యక్రమం ఘనంగా జరిగింది. డీవీఎం చైతన్య ఆధ్వర్యంలో ప్రభాకర్ రావును ఘనంగా సన్మానించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో launch station manager Sivareddy, Haritha resort manager Srinivasu Swamy, Vinayatulla Dattu తదితరులు పాల్గొన్నారు.
సత్కరించవలసింది కోరుతున్నాను. సెలవు సెలవు thank you D M గారు, మీరు వచ్చి ప్రత్యేకంగా ఇక్కడ సన్మానించినందుకు ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు. అందరూ వచ్చి అందరూ ఫోటో తీసుకోవాలని కోరుకుంటున్నాం. అందరూ ప్రతి ఒక్కరు కూడా
నేను వస్తా, నేను ఎందుకురా బాబు, నేను వస్తా బాబా, నువ్వు బాబు వస్తా, నేను నేను వస్తారా?
ఏముంది, అయిపోయింది.
నాతో పోటీ ఎందుకు వస్తుంది? నాకు అర్థం కాదు.
ఇక్కడ మన మన హరిత హోటల్లో డిన్నర్ ఏర్పాటు చేశాము, గుర్తుంచుకోండి దయచేసి. అందరూ కూడా హరిత హోటల్లో డిన్నర్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఆయన కూడా ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల, కనకదుర్గమ్మ గారి దయ వల్ల, ఆయన వాళ్ళ ఫ్యామిలీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరూ గుర్తుంచుకోండి దయచేసి, దయచేసి అందరూ గుర్తుంచుకోండి. అందరికీ అక్కడ హరిత హోటల్లో డిన్నర్ ఏర్పాటు చేశాము, అందరూ డిన్నర్ చేసుకుని వాళ్ళు డిన్నర్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
మమతా గారికి, స్వామి గారికి, ఇంకా ఉన్న వాళ్ళు మన స్టాఫ్ అందరికీ, సోదరి సోదరులు మీరు అందరికీ కూడా ధన్యవాదాలు. నేను ఇన్ని సంవత్సరాలు మీతో కలిసి చేశాను, రెండు వేల ఒకటిలో వచ్చాను. ఒక అన్నదమ్ములాగా పెద్దవాళ్ళు ఉన్నారు, తండ్రి బిడ్డలాగా అన్నీ చేశాను. రాణా చెప్పినట్టు ఆ యాక్చువల్గా డ్రైవర్ని, ఫస్ట్ డ్రైవర్ నేనే ఇక్కడ నాతో వచ్చారు, కానీ ఇద్దరు ట్రాన్స్ఫర్ పెట్టుకుని వెళ్ళిపోయారు. కానీ ఇన్ని సంవత్సరాలు మీతో కలిసింది ఒక అన్నదమ్ములా కలిసిమెలిసి ఉన్నాం. అధికారులు గౌరవించిన బాధాకరంగా ఉన్నా మళ్ళీ మీ అందరి సహకారంతో సారా డిఎం గారు మీరందరూ మరి తీసుకుంటారని మన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
Thank you Amar గారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.